హాయ్ అండి అందరికీ. ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్నారు కదా, విజయ్ గారు పచ్చళ్ళు ఎప్పుడు పంపిస్తారు, పచ్చళ్ళు ఎప్పుడు పెడతారు, పచ్చళ్ళ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎన్నో క్వశ్చన్స్ అడిగారు నన్ను కామెంట్స్ లో అయితేని ఎన్నోసార్లు. నాకు ఈ రెండు సంవత్సరాల నుంచి కుదరలేదండి పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి. మరి మీ అందరి రిక్వెస్ట్ మేరకు నేను పికిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మరి మీకు ఎవరికైనా పచ్చళ్ళు కావాలంటే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే కాల్ చేసి మాట్లాడి ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా?
హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Vanta Shala. నేను మీ విజయని. ఈరోజు ఏం చేస్తున్నానంటే వేరుశనగ గింజలు ఆల్రెడీ తెచ్చి చాలా రోజులు అయిపోయిందనమాట. అందుకని ఉన్నాయి కదా ఒకేసారి తీసుకొచ్చేసారు ఈయన. ఒక నాలుగు కేజీలు ఎన్నో తీసుకొచ్చారు. ఏం చేసుకోవాలి, చాలా రోజులు అయిపోతుంది. సరే ఇప్పుడు మళ్ళీ అలాగే ఉంటే ఇక్కడ హైదరాబాద్లో నుండి వాతావరణానికి ఏవి తీసుకొచ్చి పెట్టినా కూడా తొందరగా పాడైపోతూ ఉంటాయి. మనకేం సంవత్సరాల లెక్కన ఆరేసి నెలల లెక్కన నిలవ ఉండవు అనమాట. అంటే మేమున్న ఏరియాలో ఎక్కువగా. అందుకని ఏం చేస్తానంటే ఈరోజు పల్లి ఉండలు చేస్తున్నాను. ఈ పల్లి ఉండలు ఏంటంటే మా అత్తయ్య గారు నన్ను అడిగేవారు అనమాట. రాజమండ్రి దగ్గర మెండపాటి దగ్గర టేకులో ఉంటారు. అయితే ఎప్పుడన్నా వచ్చేటప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు అమ్మ నీకేం కావాలి, ఏం వండుకుని తీసుకురావాలని అడిగేవారు. అడిగితే పల్లి ఉండలు మాత్రం ఏడుశనగ గింజలు ఉండలు తీసుకురండి అని చెప్పేదాన్ని. చాలా బాగా చేసేవారు. అయితే అవి లేదంటే పుట్నాల పప్పుతో చేసినవి అనమాట. అవి చేయించుకుని తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడు మా అత్తయ్య గారు లేరు, నేనే చేసుకుంటున్నాను పల్లి ఉండలు. అది ఇప్పుడు నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఆల్రెడీ అందరికీ వచ్చే ఉంటాయి పల్లి నీ వేరుశనగ గింజలు ఉండలు అయితేనే, కానీ నేను ఎలాగో చేస్తున్నాను కదా ఇంట్లోకి అని చెప్పి మీకు కూడా చూపిద్దామని. ఓకేనా? ఇదిగోండి పల్లీలు, ఇగో ఇవి ఇవి నేనైతే వెయిట్ మెజర్మెంట్ అయితే చూడలేదండి, మరి కేజీ ఉంటాయి ఎన్ని ఉంటాయో. అయితే మీకు నేను కప్పు కొలతలతో అయితే చూపిస్తాను. మామూలుగా ఏంటంటే కేజీ వేరుశనగ గింజలు అయితే కేజీ బెల్లం, అంటే కరెక్ట్గా స్వీట్ అనమాట. తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించుకుని వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు పల్లీలు అయితే వేయించేసుకుని వేయించడం చూపిస్తాను. ఇందులో సగం పల్లీలు వేస్తున్నాను, సగం ఉంచేస్తాను. ఎందుకంటే అన్నీ సరిగ్గా వేగలేదనుకోండి అందుకు ఇబ్బంది అవుద్దని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తున్నానండి. లేదా సిమ్లో పెట్టుకుని కూడా వేయించుకోవచ్చు మీకు ఒప్పుకుంటే ఇంకాను. కానీ హైలో అయితే పెట్టకూడదు, పైన మాడిపోయి లోపల అసలు వేగదనమాట. పల్లీలు సరిగ్గా వేగలేదనుకోండి ఇంకా మాట అసలు అమ్మో అస్సలు టేస్ట్ ఉండదు సరిగ్గా వేగకపోతేనే. మామూలుగా పచ్చిదైనా పర్వాలేదు కానీ పల్లి సగం సగం వేయించింది అయితే అసలు బాగోదనమాట. మీకు వేయించి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇగో పల్లీలు చూడండి కరెక్ట్గా ఈవెన్గా ఇలా వేగాలి. ఇదిగో ఒకసారి చూసారా, నేను ఇవి తీసేసి మళ్ళీ మిగతా కూడా వేయించేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి వేరుశనగ గింజలు చల్లారిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ వేయించాను కదా అవి అనమాట. తర్వాత సెకండ్ మళ్ళీ వేయించాను, అవి ఇంకా చల్లారుతున్నాయి. ఈ పొట్టంతా ఇలాగా తీసేసుకోవాలి. తర్వాత బద్ద అయిపోవాలన్నమాట. మరి అంతా గుండ్ల కిందే ఉండకూడదు, కొంచెం బద్ద అయిపోవాలి. మొత్తం అయినా పర్లేదు కానీ మొత్తం గుండు కింద ఉండకూడదు. ఈ వేరుశనగ గింజలు అయితే మా అత్తయ్య గారు ఇసుకలో వేయించేవారు, ఎంత కమ్మగా ఉండేవో. ఏమండి నిజం చెప్పండి, ఇప్పుడు ఇంతకు ముందు వేరుశనగ గింజలు ఇప్పుడు కాయలు ఎక్కువ తెచ్చేవారు అనమాట. అప్పుడు పొలం దగ్గర పండితే ఒలిసేవాళ్ళం మేము కూడాను. ఒలిస్తే కొనుక్కు పట్టుకొచ్చేవారు ఒక బస్తాను అర బస్తాలాగా. అవి ఒలుస్తుంటే పచ్చియే తినాలనిపించేసి ఎంత రుచిగా ఉండేవో. ఇప్పుడు అసలు ఆ రుచే ఉండట్లేదు. పచ్చి దాకా ఎందుకు, వేయించినవే రుచి ఉండట్లేదు అసలు కదా. మీకు వేయించినవి ఇష్టమా లేదంటే ఉడకబెట్టిన వేరుశనగ గింజలు ఇష్టమా? నాకైతే వేయించిన వాటికన్నా ఉడకబెట్టినవి అంటే చాలా ఇష్టం. ఇగోండి, ఇగో ఇలా నలుపుకోవాలి. ఇలా నలుపుకుని ఇగో ఇదిగో ఇలా చూడండి, బద్ద కింద ఉంది, ఇలా ఉండు కింద ఉంది. ఇలా చేసేసుకుని ఈ చెరిగేసుకుని మీకు చూపిస్తాను, సరేనా? ఇగోండి, మనం ఈ ఏడుశనగ గుంజల్ని ఇలా తీసేసిన తర్వాత అయినా కొలుసుకోవచ్చు, లేకపోతే ముందైనా సరే కొలుసుకోవచ్చు. ఇగో ఒక కప్పుతోటి ఇలా ఫుల్గా. ఓకే, ఎన్ని కప్పులు అవుతున్నాయో చూసుకోండి. ఇదిగోండి, కప్పు కొంచెం వెళ్తా అంతే. ఓకే, రెండు కప్పులు అయినాయి. రెండు కప్పులకి బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు కొలుసుకున్న తర్వాత రెండు కప్పులకి రెండు కప్పులు బెల్లం వేస్తాం అనమాట. అంటే కేజీ బెల్లానికి కేజీ పల్లీలు, రెండు సమానమే. ఓకే, ఒకవేళ స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే మాత్రం కొంచెం తగ్గించుకోండి. బెల్లం తీసుకునేటప్పుడు మంచి బెల్లం తీసుకోండి. అది పుల్లగా అది ఏమైనా ఉంటే ఉన్నదనుకోండి, పులుపు వచ్చిన బెల్లం కూడా ఉంటుంది. ఎక్కువ నిలవ ఉంటే పులుపు వస్తుంది. అలాంటి బెల్లాలు అది తీసుకోకూడదు. మంచి క్వాలిటీ ఉన్న బెల్లం తీసుకుంటే పాకం కూడా బాగా వస్తుంది, రుచి బాగుంటుంది. ఓకే, ఇప్పుడు పాకం పట్టేసుకుందామండి. ఇదిగోండి, బెల్లం ఇలా వేసుకున్నాక కొంచెం వాటర్, మరీ ఎక్కువ వేసేయకూడదు. ఓకే, వేసుకుని కరుగుతుంది, పాకం వస్తుంది అప్పుడు. ఇదిగోండి, బెల్లం బాగా కరిగింది. ఇప్పుడు నేను వేసిన బెల్లంలో అయితే ఇసుక లాంటిది అది ఏమి ఉండట్లేదు అనమాట. మొన్న కూడా చేసాం కదా, బాగుంది. అయితే ఇదేం వడబోయట్లేదండి. మీరు వాడే బెల్లంలో ఏమైనా ఇసుక అది ఏమైనా ఉంటే కనుక ఉంటుందని డౌట్ ఉంటే మీరు వడబోసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది బాగా ముదురు పాకం రావాలి. మీకు నేను చూపిస్తాను పాకం అయితేనే. ఇదిగోండి, ఒకసారి ఇలా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు పాకం చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఓకే, ఉండ పాకం అవ్వడానికి రెడీగా ఉంది. ఇంకా ముదరాలన్నమాట, పాకం ఇంకా అవ్వాలి. ఓకే, ఇక్కడ నుంచి ఈ ఉండ అయిపోయిన తర్వాత జాగ్రత్తగా చూసుకోవాలి పాకం వస్తుందా లేదా అని. ఓకే, ఇదిగోండి, ఒక పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇదిగోండి, ఒకసారి మళ్ళీ పాకం చూసుకుందాం, దగ్గర పడుతుంది. ఇదిగో ఇదిగోండి, ఇలా చూడండి, ఇదిగో ఒకసారి ఇరుగుతుందో లేదో చూపిస్తాను మీకు నేను. ఇదిగో చూడండి, గ్లాసీగా ఎలా ఉందో. ఇదిగో ఇలా ముక్కలు అవ్వాలన్నమాట. ఇందులో వేసి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగో కట్టేసాను చూడండి. ఇప్పుడు మనం పల్లీలు వేసేసుకుందాం ఇందులో. అంటే నేను మీకు చూపించే లోపల మళ్ళీ ఇంకా ముదిరిపోద్దని చెప్పి ఆఫ్ చేశాను అనమాట. యాక్చువల్లీ మనం వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే గట్టిపడిపోతుంది తొందరగాను. ఇదిగోండి ఇందులో ఇలాగా పల్లీలు వేసేసుకుందాం. కొంచెమే కాబట్టి నేను ఒకసారి ఇలాగ వేసేసుకుని కలుపుతున్నాను, లేకపోతే కొద్ది కొద్దిగా వేసుకోవాలి, కలుపుకుంటూ వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసేసి ఇప్పుడు కలుపుకుందాం. మొత్తం అంతా పల్లీలకి పాకం పట్టేలాగా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా కలిపేసుకుని అప్పుడు ఎంత సైజు కావాలంత కొంచెం చల్లారనివ్వండి, మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కాలిపోతూ ఉంటుంది కదా, ఉండలు చేయలేము. కొద్దిగా ఇలా ఉండ సైజు మనకి ఎంత చిన్న చిన్న ఉండలు అయితేనే బాగుంటాయండి, బాగా పెద్దవి కాదు పల్లి ఉండలు చేసుకోవాలంటే. ఇలా నొక్కి చేసుకోవాలి కొంచెం. ఓకే ఇలా. ఓకే, బెల్లం మీకు స్వీట్ ఎక్కువ ఇష్టం ఉండదు అంటే కొంచెంగా తగ్గించుకోండి. ఏంటంటే మా వాళ్ళు ఇప్పుడు మేము చేసినప్పుడు కూడా ఏంటంటే నేను నేను తినేటట్టయితే చాలా తక్కువ వేసుకుంటాను అనమాట. ఒక నిమిషం ఇగో ఇలా కలుపుకుంటూ ఒక్కొక్కసారి అండి ఇంక ఇలాగా. ఓకే ఓకే కిందకని బాగా వేడి ఉంటే అసలు చేయలేము, నేనైతే అస్సలు వేడి తట్టుకోలేను ముందు. అది గట్టిగా అయిపోయింది అనుకోండి, పొయ్యి మీద పెట్టుకుంటే మళ్ళీ బెల్లం కరిగిపోద్ది అనమాట. దూరం పెట్టుకుంటే ఒకవేళ మీకు స్వీట్ ఇష్టం ఉండదు అనుకోండి, కొంచెం ఒక ఒక వంతు పల్లీలు అయితే హాఫ్ వంతు బెల్లం వేసుకోండి. మా ఇంట్లో నాకు మాత్రం నేను తినాలనుకోండి ఏమైనా కొంచెం పక్కకు తీసుకుని ఏంటంటే స్వీట్ తక్కువ వేసుకుంటాను. మా వారికి అనుకోండి ఇలా ఫుల్గా స్వీట్ వేసేది, లేకపోతే అస్సలు నోట్లో పెట్టరు. అమ్మో. ఇదిగోండి వేరుశనగ గింజలు ఉండలు చేసినప్పుడు కొంచెం ఒకటానికొకటి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, లేకపోతే ఏమవుతుందంటే అతుక్కుపోతాయి. ఇదిగో ఇలాగా ఇంకా ఆరలేదనమాట అన్నీని. ఈ చూడండి ఫస్ట్ ముందు చేసాం కదా, ఇది తేడా అనమాట. ముందు చేసినవి తొందరగా ఆరిపోయి ఇంకా వెనకాల ఉండలు చేసుకోవచ్చు. ఆ గిన్నె ఏమైందంటే లాస్ట్లో మేము కాలిపోతుందని కొంచెం నిదానంగా ఉప్పు ఉప్పు అనుకుంటూ చేసేసరికి ఆ చల్లారిపోయింది కింద. మళ్ళీ వేడి చేస్తే వెంటనే మనకు వచ్చేస్తుంది అనమాట, దాని గిన్నెకి అంటుకున్నది అంతాను వచ్చేస్తే మొత్తం అన్నీ ఉండలు చేసేసాము, అయిపోయింది. ఇవి చల్లారినాయండి. ఇవి ఏంటంటే ఒక ఒక గంట రెండు గంటల తర్వాత మనకి గట్టి పడుతుంది, అప్పుడే బాగుంటుంది ఇప్పుడు తినడం కన్నాను. కాకపోతే మీకోసమని నేను టేస్ట్ అయితే చేసి చూపిస్తాను, ఒకసారి ఉండలు చూడండి. అది ఇగో ఇవి పల్లి ఉండలు.
ఇలా ఉండాలి క్రిస్పీగా. భలే ఉంది. బెల్లం కూడా చాలా బాగుందండి. ఇది ఆంధ్ర నుంచి వచ్చిన బెల్లం అనమాట. ఈ సమ్మర్లో హాలిడేస్ కదా పిల్లలందరికీ, ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటాడు, ఏ ఓటు కావాలి, అందుకని ఇలా హెల్తీగా మంచిగా పల్లీలు ఉండలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో ఒక మంచి రెసిపీతో పాటు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.